క్రైస్తవ చర్చిలు, క్రైస్తవ పాస్టర్లు మరియు క్రైస్తవులపై దాడులను అరికట్టుతో దైవ సేవకుల రక్షణ కొరకు ప్రత్యేక క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని రూపొందించాలి అని all India Christian youth association వ్యవస్థాపకులు డాక్టర్ గోళ్ళమూడి రాజా సుందర్ బాబు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గురువారం స్థానిక గుంటూరులోని మూడు బొమ్మల సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు వివిధ సంఘాల పాస్టర్లు, క్రైస్తవ విశ్వాసులతో భారీ ర్యాలీ నిర్వహించి రెవెన్యూ మండపం నందు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోళ్ళమూడి మాట్లాడుతూ సమాజంలో రోజురోజుకు క్రైస్తవులు మరియు పాస్టర్లపై దాడులు పెరిగిపోతున్నాయని ప్రభుత్వం వీటిపై ప్రత్యేక దృష్టి సారించి క్రైస్తవ రక్షణ కొరకు ప్రత్యేక చట్టాన్ని రూపొందించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా గుంటూరు నగరంలో క్రైస్తవులు సమాధుల తోట విషయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని జాప్యం లేకుండా క్రైస్తవ సమాధుల కోసం స్థలాలు కేటాయించి క్రైస్తవ సమాధి తోటలు ఏర్పాటు చేసి సమాధి తోటల్లో ఇంటర్నల్ రోడ్లు, ప్రత్యేక ప్రార్థనా మందిరం నిర్మించాలని కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రైస్తవ సమాధి తోటలకు చుట్టూ ప్రహారీ గోడలు ఏర్పాటు చేయాలి అన్నారు.
15వ డిమాండ్, శాంతియుతముగా ప్రేమను దేవుని వాక్యాన్ని బోధించే చర్చిలు, ప్రార్థనాలయ నిర్మాణాలకు ప్రభుత్వము అనుమతులు, మంజూరులకు ఉత్తర్వులు ఇవ్వాలి. 15 డిమాండ్ నిమిత్తం
కూడా క్రీస్తు గురించి మాత్రమే మేము బోధించే సహాయం దయచేసి అడుగుతున్నాం ప్రభువా. మా గొప్పతనాలు కాదు నాయన. అయ్యా, దీన్ని కార్యరహితమైన నాయన, ఈ నాయకులను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభువా, సేవకులందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం.
నీ బిడ్డలకు తోడ్పాటు కలిగించేటువంటి చట్టాలను తీసుకొచ్చులాగా ప్రభువా. క్రైస్తవులు
మతాల మధ్య మత సామరస్యం వర్ధిల్లాలి. మతాల మధ్య మత సామరస్యం వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నాయన క్రైస్తవులు నాయన ప్రక్కన పెడుతున్నారు దేవా. అటువంటి పరిస్థితులు నాయన వారి హృదయాలు మార్చండి, వారి హృదయాల ఆలోచన దయచేసి నాయన ప్రతి విషయంలో కూడా క్రైస్తవులకి ప్రాధాన్యత
కలిగినటువంటి మనసును దేవుడు అనుగ్రహించును గాక. దేవుని కృప భారతదేశానికి తోడై ఉండును గాక. భారతదేశం మీద సమృద్ధిగా వర్షములు కురియును గాక. పంటలు పండును గాక. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో జీవించును గాక. భారతదేశం మీదకి దేవుని
ప్రార్థన అడుగుతున్నాము తండ్రి.
ఏడవ డిమాండ్, ఉత్తర భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో రాజ్యాంగ వ్యతిరేకంగా రూపొందుతున్న అక్రమ మత
గురించి, న్యాయ వ్యవస్థ గురించి, అన్ని వ్యవస్థలను గురించి మీ సన్నిధిలో చేస్తున్నాం. ఈ వ్యవస్థలన్నిటి మీదకి నీ రాజ్యము దిగి వచ్చును గాక. నీ నీతి మాత్రమే భారతదేశంలో వర్ధిల్లు.
నా పేరు doctor Gollamudi Rajasundarababu, All India Christian Youth అసోసియేషన్కి వ్యవస్థాపకుడిగా ఉన్నాను. భారతదేశానికి క్రైస్తవత్వం దాని యొక్క ఎదుగుదల కోసం ఎంతో కృషి చేసింది క్రైస్తవ మిషనరీ. ఈ భారతదేశానికి వైద్య, విద్య అన్ని వ్యవహారాలు ఇచ్చింది క్రైస్తవత్వం. అటువంటి క్రైస్తవ మతం పైన విషం చల్లుతూ, విషం గక్కుతూ చర్చీలను కూల్చివేస్తున్నారు, పాస్టర్లను కొట్టేస్తున్నారు. అలాగనే సువార్త వాక్య వ్యాప్తికి మరి ఆటంకాలు కలిగిస్తున్నారు. అలా కాకుండా మా రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం చేయమని కోరుతున్నాం. మత స్వేచ్ఛని హరిస్తున్నటువంటి మత మార్పిడి వ్యతిరేక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయమని కోరుతున్నాం. అంతేకాకుండా పాస్టర్లకు 25,000 పెంచండి. అలా కాకుండా మాకు క్రైస్తవులకి ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయండి, మంత్రివర్గ శాఖను ఒకటి ఏర్పాటు చేయండి. అలాగనే మరి 3 ప్రాంతాల్లో 3 ఎమ్మెల్సీలు క్రైస్తవులకి ఇవ్వండి, 3 ప్రాంతాల్లో 3 క్రైస్తవులకి ఎమ్మెల్యే పదవులు ఇవ్వండి. మరి ఈ రోజున క్రైస్తవ మైనార్టీ కార్పొరేషన్ ఇప్పటి వరకు కూడా పదవులు లేకుండా, ఎవరు కూడా మరి అక్కడ తావు లేకుండా అన్యాయం చేస్తున్నారు. మా సమస్యలు చెప్పుకుంటానికి ఎటువంటి వీలు లేకుండా పోతుంది. ఈ క్రమంలో మాకు న్యాయం చేయమని చెప్పి ఈ రోజున మరి మూడో ర్యాలీగా గుంటూరు పట్టణంలో, రాజధాని ప్రాంతంలో గుంటూరు జిల్లా ఉన్నది, ఈ రాజధానిలో మేము ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. త్వరలోనే మరి మార్చి నెలలో కనీసం 10,000 మంది పాస్టర్లతో విజయవాడలో భారీ ర్యాలీని అలాగనే సభను నిర్వహిస్తాం. అంతేకాదు మేము ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ప్రతిపక్షానికి వ్యతిరేకం కాదు, పాలకపక్షానికి వ్యతిరేకం కాదు. మేము అందరి యొక్క సహకారాన్ని మేము కోరుతున్నాం. మా చట్టాలు మాకు ఇవ్వండి, మా హక్కులు రక్షించండి అని మేము ప్రాధేయపడి అడుగుతున్నాము. మరి దీనికి సహకరించిన పోలీస్ వ్యవస్థ వారికి, అలాగే కలెక్టర్ గారికి, మేము కలెక్టర్ గారికి సాయంత్రం 4 గంటలకు ఇస్తాము. అలాగనే పోలీస్ వ్యవస్థ వారికి, రెవెన్యూ వ్యవస్థకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అనుమతులు ఇచ్చినందుకు. అలాగనే పత్రికల వారందరూ కూడా మేము అభినందనలు తెలుస్తున్నాం. మా యొక్క ఆందోళనను ప్రపంచానికి మీరు తెలియజేస్తున్నారు కనుక వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Praise the lord. ఊరేలేరా?